Ready?
Lights on.
Camera rolling.
Action.
Hi hi hi, మీ అందరికీ సాధనా సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా. ఇదే నా మొదటి షో. నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయల డాక్టర్.
నమస్కారం. నమస్కారం.
ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీకు కామెడీగా అనిపించట్లేదా?
ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు, అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట. దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంటే.
డాక్టర్ భార్గవ్, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి, governor, M P, M L A, I A S, I P S officers, సింపుల్గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి.
డాక్టర్ సార్, మీకు కోల్డ్ ఫీవర్ వస్తే ఏ డాక్టర్ని మీట్ అవుతారు? ఏ మెడిసిన్ వేసుకుంటారు?
డాక్టర్ సరళ ఐదో తరగతి వరకే చదువుకుంది. మా అమ్మ, ఆవిడే మా ఫ్యామిలీ డాక్టర్. ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్లో కల్లా బెస్ట్ మెడిసిన్.
డాక్టర్, అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడం సాధ్యమేనంటారా? It's impossible అంటాను.
ఏంటి సార్, ఉచితంగా టీవీ, గ్రైండర్, మిక్సీ, ఫ్యాను, ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం. మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి?
వైద్య రంగానికి సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది. ఒక డాక్టర్గా మీరు అంగీకరిస్తారా?
అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను. వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్టులో ఇండియాది మొదటి స్థానం. కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలందించే దేశాల లిస్టులో ఇండియాది నూట పన్నెండవ స్థానం. ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం. ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎర్రర్స్ మాత్రం ఎన్నో చెప్పనా? యాభై రెండు లక్షలు. నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగలం?
వైద్య రంగంలో అతిపెద్ద స్కామ్గా మీరు ఏదనుకుంటున్నారు డాక్టర్?
Medical checkup. మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చేయొద్దండి. ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి, ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యెత్తరు. నార్మల్గా ఛేదించండి ఛేదించండి. నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్.
Stop it! I am doctor Ramachandra. డాక్టర్స్నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు.
ఓ,
డాక్టర్స్ అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా?
ఖచ్చితంగా కాదు డాక్టర్. వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం. వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?
No, no, no. భలే ఇచ్చావు.
డాక్టర్, మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నేను నా డ్రీమ్ని ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా. అది కాకుండా ఈ ఐదు రూపాయల డాక్టర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేమందరూ వేడుకుంటాం. ఇదే ఆఖరి ప్రశ్న. What is your dream doctor?
ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం, అదే నా dream.
Thank you doctor, it was a great interview. అద్భుతంగా సమాధానాలు చెప్పారు.
చక్కని సమాధానం, చక్కని ప్రశ్నకి దక్కిన బహుమానం.
మళ్ళీ వచ్చే వారం సాధనా సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటోంది మీ తారా. Nice interview. Bye.
Bye.
ఓయ్ తమ్ముడు, నీతో కొంచెం మాట్లాడాలి రా.
క్లినిక్లో నా కోసం వెయిట్ చేస్తుంటారు, నేను పోతా.
రోజ్ మిల్క్ కొనిస్తారా?
రోజ్ మిల్కా?
తమ్మి రెడీ రెడీ అమ్మా రెడీ. అంబులెన్స్ డ్రైవర్ని ప్రగతి నగర్లో వేసేద్దాం. ఏజెంట్ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్. హెచ్ఆర్ని హాస్పిటల్లో వేసేద్దాం. డాక్టర్ని జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్. నాలుగు గొర్రెలు గొర్రెల దొడ్డికి వచ్చేస్తాయి. చాప్సా కైమానా లేక సుకామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా. ఇలాకి డుమ్.
ఇది చాలా కష్టమైన పనే. మనుషులు చంపడం మహా ఈజీ. ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికీ క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళకు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది. ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వలేసి పట్టుకోవడం అనేది చంపడమే కానీ స్టైలు. ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా? కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది? నా మటుకు నా మటుకు ఈ సస్పెన్స్ మాత్రం తట్టుకోలేను. ప్లీజ్ ఓపెన్ చేయి.
పూర్ణ,
వస్తున్నా నాన్న. హాయ్.
అన్నీ తీసుకున్నావమ్మా?
తీసుకున్నా నాన్న.
కూర్చో కూర్చో.
బాయ్ అమ్మా. బాయ్.
బాయ్ నాన్న.
పూర్ణ,
సారీ, మర్చిపోయాను మర్చిపోయాను నాన్న. సూపర్ బోని అవుతుంది.
చిన్న స్కూల్లో ఏదో టూరు తీసుకుపోతున్నారు మీ అమ్మందే.
అమ్మందా? స్కూల్లో తీసుకెళ్తున్నానని అన్నాను గానీ నేను వెళ్తున్నానన్నానా? ఏడు వందల రూపాయలని చెప్పారు ఒక్క రోజుకి. వేస్ట్ నాన్న. ఇంట్లో ఉండి అమ్మతో టీవీ సీరియల్ చూసినా, మేడపైనున్న భాను తమ్ముడితో జాలీగా ఆడుకున్నా టైం పాస్ అవుతుంది నాన్న. నన్ను చదివించడానికే నువ్వెంతో కష్టపడుతున్నావు, అందులో ఈ ఖర్చెందుకు చెప్పు నాన్న.
అయ్యో పెద్ద మనిషి. ఇందా ఈ రెండు వందల రూపాయలు టీచర్కి ఇచ్చి టూర్కి వెళ్లే లిస్టులో పేరు తీసుకోమ్మా.
ప్లీజ్ వద్దు నాన్న.
రాత్రంతా బండి తోలితే ఐదు వందలతో తెల్లారి నీ కళ్ళ ముందు ఉంటాను. బాయ్ అమ్మా.
మా మంచి నాన్న.
బాయ్. నాన్నను చూడరా, ఎంత ఖర్చు అయినా నేను కాపాడుకుంటాను. అమ్మా నాన్నను చూడరా.
ఇరవై పర్సెంట్ కరెక్ట్గా ఇచ్చావుగా. చెప్పరా.
గణేష్ అన్న, పన్నెండేళ్ళు, స్కూల్ పిల్ల, లారీ కింద పడి స్కల్ ఇంజరీ. ఏ ఆసుపత్రికి తెమ్మంటావు?
నువ్వు ప్రభాస్ ఆసుపత్రికి తీసుకురా.
అలాగే అన్నా.
కొంచెం తొందరగా వెళ్ళన్నా.
పోతా అన్నా పోతాన్నా, తల ఆడకుండా పట్టుకున్నా.
అయ్యో రక్తం కారిపోతుంది తల్లి. జిహెచ్ దాటిపోయింది, ఆడపోతున్నారు.
ఏది గవర్నమెంట్ హాస్పిటల్? యాక్సిడెంట్ కేసు అన్నా. అడ్డదడ్డంగా అడుగుతారు ప్రశ్నలు. అడ్మిషన్ వేయడానికి హాఫ్ డే తీసుకుంటారు. అలాంటి చోట చేర్చి పిల్లల్ని చంపుకుంటామా? పక్కనే ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఉంది, బిడ్డను చేర్చినంటే ట్రీట్మెంట్ మొదలెడతారు, ఏ సమస్య రాదు. చెప్పనా?
ఎక్కడున్నారా
అన్నా? వస్తున్నా అన్నా, రెండు నిమిషాలు అక్కడ ఉంటా అన్నా.
వద్దొద్దు, ఇక్కడ రావద్దు. వీళ్ళు వేస్ట్ రా. పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ బేరాలు మాట్లాడుతున్నారు. యూనివర్సల్ ఇరవై ఐదు పర్సెంట్ పలేటీలు. ఓ యూటర్న్ కొట్టు, ఐదు కిలోమీటర్లు పది నిమిషాలు వచ్చేయచ్చు. పది నిమిషాల వరకు పార్టీ తట్టుకుంటుందా?
తట్టుకుంటుందన్నా, తట్టుకుంటుంది.
ప్రాణాలతో తీసుకురా. బాడీగా తెచ్చావంటే పది పైసలు కూడా ముట్టదు.
అదేం లేదన్నా, వచ్చేస్తాను ఉండు.
ఓకే గణేష్, ఇప్పిస్తాను లేవయ్యా. Head injury trauma case, doctor Purushottam inform చేయండి. Operation theatre stand by. అమ్మా మీరు ఇమీడియట్గా ఎంట్రన్స్కు స్ట్రెచర్ పంపించండి. ఐదు నిమిషాలు అంబులెన్స్ వస్తుంది.
హాస్పిటల్ వచ్చిందన్న.
ఇదిగో వచ్చామన్నా, పక్కకు వచ్చాం.
మహేష్, అన్నీ బ్రేక్ డౌన్ చేసి ఓ వన్ ల్యాక్ బిల్ రెడీ చేసి ఉంచండి, నేను ఇప్పుడే వస్తాను.
ఓకే.
ఓకే.
సార్ రండి సార్. సార్, ట్రామా కేసులో మన hospital number one, ninety five percent success rate. మీ అమ్మాయి ప్రాణాలు తప్పకుండా కాపాడతాం, దిగులు పడకండి, ఏడవకండి, మేమున్నాం. ఏం పని చేస్తుంటారు?
ఆటో డ్రైవర్ని సార్.
ఓహో, పిల్ల పేరు మీద మెడికల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా? ఓకే, పర్వాలేదు పర్వాలేదు. మహేష్, వీరిని తీసుకెళ్ళి అడ్మిషన్ వేయించుకురా. సార్, మీ దగ్గర ఎంత ఉందో దాన్ని ముందు కట్టి మీ అమ్మాయి పేరు ఓ అడ్మిషన్ వేయించుకురండి. నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడేస్తాను. ఏం దిగులు పడకుండా వెళ్ళండి, మేమున్నాం, ధైర్యంగా వెళ్ళండి.